నమస్కారం. మనం ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి కొన్ని వీడియోలు చేస్తున్నాము. అదే సిరీస్లో ఈ వీడియో చేస్తున్నాం. ఒక్కొక్కసారి మనం ఎవరితోటైనా మాట్లాడినప్పుడు, ఫైనాన్షియల్ ప్లానింగ్ చేస్తున్నప్పుడు చాలామంది చెప్పే సెంటెన్స్ ఏంటంటే, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని తెలుసు, కానీ ఎక్కడికి పోతున్నాయో అర్థం కావడం లేదండి, వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి అంటారు. ఇది చాలాసార్లు నేను విన్నాను. అందువల్ల ఇది కొంచెం ఎలాగైతే ఈ ప్రాబ్లమ్ మనం ఎలా హ్యాండిల్ చేయాలి, దీనికి సొల్యూషన్ ఏమిటి అని ఒక నేను వీడియో చేశాను. మనం ఖర్చులు అంటే మనం ఎక్స్పెన్సెస్ అంటాం కదండి, నాలుగు రకాలుగా ఖర్చులు నేను విభజించాను. మీరు వేరే రకంగా కూడా చూడొచ్చును, కానీ నేను ఈ సిరీస్లో నాలుగు రకాలుగా ఎక్స్పెన్సెస్ నేను పెడుతున్నాను. అవేమిటంటే daily expenses, short term expenses, long term expenses, unplanned expense. అంటే డైలీ ఎక్స్పెన్స్ అంటే రోజువారీ ఖర్చులు, షార్ట్ టర్మ్ అంటే తక్కువ కాలం, ఒక నెక్స్ట్ వన్ ఇయర్లోనో నెక్స్ట్ టూ ఇయర్లోనో మీకు ఖర్చులు ఉంటాయి. ఇవి పెద్ద పెద్ద ఖర్చులు, కానీ ఇవి మీకు తెలుసును నెక్స్ట్ వన్ ఇయర్లోనో టూ ఇయర్లోనో ఈ ఖర్చు మనకు వస్తుందని. లాంగ్ టర్మ్ అంటే ఏంటంటే ఐదేళ్ళు ఆరేళ్ళ తర్వాత ఒకసారి ఉదాహరణకి మీకు ఒక పదేళ్ల అమ్మాయి ఉందనుకుందాము. ఈ అమ్మాయికి మ్యారేజ్ ఖర్చు వస్తుందని మీకు తెలుసును, కానీ ఇది ఇప్పుడప్పుడే కాదు కదా, ఆ అమ్మాయికి ఇంకొక పది పన్నెండేళ్ళు పదమూడేళ్ళైనా ఆగాలి ఇవాళ రోజుల్లో, అప్పుడే ఈ ఖర్చు వస్తుంది. సో వీటిని లాంగ్ టర్మ్ ఖర్చులు అంటారు. అలాగే అన్ప్లాన్డ్, చాలా ఖర్చులు మనకి చెప్పి రావు, ఇది అన్నిటికంటే దురదృష్టకరమైంది. కొన్ని ఖర్చులు సడన్ గా నెత్తి మీదకి వస్తాయి. సో ఇవాళ మనం ఈ నాలుగింట్లోని ఫస్ట్ బాక్స్ అంటే డైలీ ఎక్స్పెన్సెస్ అంటే రోజువారీ ఖర్చుల గురించి మాట్లాడదాం. ఏమిటి ఖర్చులు అని మీరు పొద్దున్న లేచి చూశారనుకోండి, ఫస్ట్ థింగ్ ఏంటంటే పొద్దున్న వెళ్తారు, పాల ప్యాకెట్లు కొంటారు, తర్వాత వెళ్ళి కూరలు కొని తెస్తారు, తర్వాత మీరు బైక్ వేసుకొని వెళ్తారు, కార్ వేసుకొని వెళ్తారు, ఆఫీస్కి వెళ్తారు. ఇలా ఒక రోజు దినచర్య అంతా మీరు చూసుకున్నట్లయితే రకరకాలైనటువంటి డైలీ ఎక్స్పెన్స్ ఉంటాయి. ఒక కేటగిరీ మనం తినేటువంటి ఫుడ్, మన తిన్న సామాన్లు ఇవన్నీ కూడా, పాలు ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి ఖర్చు. రెండవ ఖర్చు మీరు చూసినట్లయితే మనం ఆఫీస్కి వెళ్తాము, ఆఫీస్ నుంచి వస్తాము, లేకపోతే ఏదైనా షాప్కి వెళ్తాము, షాప్ నుంచి వస్తాము. పెద్ద పెద్ద ఊళ్ళల్లో లేకపోతే బస్సు పాస్ తీసుకుంటాము. ఈ పెద్ద పెద్ద ఊళ్ళల్లో అన్నింటిలోనే కూడా ట్రావెల్ ఒక మేజర్ ఎక్స్పెన్స్. అది కాకుండా మీరు ఇంట్లో ఉంటారు, మీరు రెంటెడ్ హౌసెస్లో ఉన్నారనుకోండి, మీరు ఎవరికో రెంట్ ఇస్తారు, రెంట్ మీ ఓనర్కి మీరు రెంట్ కడతారు, రైట్, అద్దె కడతారు, అదొక ఖర్చు. యూటిలిటీస్ ఉన్నాయి అంటే ఈ రోజుల్లో రకరకాల యూటిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. మన మొబైల్ ఫోన్ ఉంది, కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, ఆ తర్వాత ఈ కేబుల్ టీవీ బిల్లు, ఇలా రకరకాలైనటువంటి బిల్లులు కూడా మనకి ఉంటాయి. అది కాకుండా మన నెలసవారి ఈఎంఐలు ఉంటాయి. మనకి బైక్ కొనుక్కున్నాము, లోన్ మీద తెచ్చుకొని బైక్ కొనుక్కున్నామంటే దానికి ఈఎంఐ కట్టాలి, అదే కార్కి ఈఎంఐ కట్టాలి. మీకు ఆల్రెడీ ఇల్లు ఉందనుకుందాం, చాలా మందికి ఇంటి మీద కూడా ఈఎంఐ ఉంటుంది. ఏది ఖర్చు అవనివ్వండి, అది ప్రతిరోజు జరిగే ఖర్చు అవనివ్వండి, లేకపోతే నెలకు ఒకసారి అయ్యే ఖర్చు అవనివ్వండి, ఈ ఖర్చులన్నీ కూడా రిపీటబుల్ ఎక్స్పెన్సెస్ అనమాట. ప్రతి నెల ఈ ఖర్చు వస్తూనే ఉంటుంది. ఈ నెల మొబైల్ బిల్ కడితే మళ్ళీ నెక్స్ట్ నెల కూడా మొబైల్ బిల్లు కట్టాలి, ఆ నెక్స్ట్ నెల కూడా మొబైల్ బిల్ కట్టాలి. ఇవి డైలీ ఎక్స్పెన్సెస్ అండి. ఇది ఇది ఎలా వస్తూ ఉంటే ఒక ప్రవాహంలాగా పోతూ ఉంటాయి. వీటిని మనం ఎలా ట్రాక్ చేయాలి అని అడిగినట్లయితే మీరు చాలా సింపుల్ మెథడ్. ఈ రోజుల్లో చాలా యాప్లు ఉన్నాయి, ఎక్సెల్ షీట్లు ఉన్నాయి, ఏమి చెయ్యదు. ఒక ఒక చిన్న నలభై పేజీలు ఒక కాగితం బుక్ కొనుక్కోండి, ఒక పది రూపాయలు పెట్టి ఒక పెన్ను కొనుక్కోండి, మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర ఎక్కడో పెట్టుకోండి చాలు. రోజు రాత్రి అయినప్పుడు మీకు కొన్ని కేటగిరీలు ఆల్రెడీ తెలుసును, ఆ ఫుడ్ తెలుసును, ట్రావెల్ తెలుసును, పిల్లల ఖర్చులు తెలుసును, లేకపోయినట్లయితే నెలవారీ వచ్చేటటువంటి ఖర్చులు కొన్ని తెలుసును. కావాలంటే ఒక నాలుగైదు హెడ్డింగ్లు పెట్టుకోండి. మీకు హెడ్డింగ్ తెలియని చోట అదర్స్ అని రాసుకోండి. ప్రతిరోజు నిజాయితీగా వచ్చి మీరు మీ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఏమిటి ఖర్చులు అయ్యాయి ఒక్కళ్ళు కూర్చొని అవన్నీ లెక్క వేయండి. చాలా చిన్న ఖర్చుగా మీరు కనిపించవచ్చును. పది రూపాయలు టీ తాగొచ్చును, మూడు టీలో నాలుగు టీలో ఇవాళ ఆఫీస్లో తాగారు, నాలుగు సార్లు నాలుగు పదులు నలభై రూపాయలు ఖర్చు పెట్టారు. నెలాఖరికి ఇది ఒక పదిహేను వందల రూపాయలు ఖర్చు అయింది. అర్థమైందా? అది రాసుకోండి. ఇలా రాసుకో ముందు మీరు ఏమి చెయ్యొద్దు. మూడు నెలలు నాలుగు నెలలు కేవలం మీరు రాయడమే చెయ్యండి, ఇంకేమి చెయ్యక్కర్లేదు. నాలుగు నెలలు పోసి పోయిన తర్వాత ఈ అదర్స్లో ఉన్న దాన్ని మిగతా వాటిని కూడా కొంచెం కేటగిరీస్ చేసుకొని, ఓహో నేను ఫుడ్కి ఎంత ఖర్చు పెట్టాము, ట్రావెల్కి ఎంత ఖర్చు పెట్టాము, యూటిలిటీస్కి ఎంత ఖర్చు పెట్టాము, హాలిడే ఇంకో మరి దేనికో ఎక్కడికో ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఎంత, పార్టీకి ఎంత ఖర్చు పెట్టాము అని మీరు రాసినట్లయితే మీకు ఎవ్వరూ ఏమి సలహా చెప్పక్కర్లేదు, మీ అంతటా మీకే క్లారిటీ వస్తుంది. రెండు మూడు ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను. మన ఇళ్లలో చాలా మంది దగ్గర మల్టిపుల్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్నాయండి. మీ మీ ఫోన్లో ఇంటర్నెట్ కనెక్షన్ ఉంది, మీరు మామూలుగా ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకుంటారు, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళందరికీ కూడా ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది. మీ డేటా మీదే మీరు చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉండొచ్చు. రెండవ ఎగ్జాంపుల్, మీకు ఆల్రెడీ ఒక కేబుల్ టీవీ ఉంది, దాని మీద మళ్ళీ నెట్ఫ్లిక్స్ కూడా తీసుకొని ఉంటారు. మీ ఇంట్లో మీ అబ్బాయి ఎవరైనా ఉంటే ఆ అబ్బాయికి అమెజాన్ ఏదో నచ్చి ఉంటుంది, వాళ్ళు అది కూడా తీసుకొని ఉంటాడు. ఇవన్నీ చేసిన మీదట మళ్ళా వారం వారం మళ్ళా మీరు సినిమాకి కూడా వెళ్తూ ఉండొచ్చు. ఒక్కసారి ఇవన్నీ లెక్క బేరీ చేసుకోండి, ఇవన్నీ ఈ ఐదు ఖర్చులు ఉన్నాయి. అలాగే నా ఇంట్లో మూడు మొబైల్ ఫోన్ కనెక్షన్లు ఉన్నాయి, వీటన్నిటినీ కూడా నేను ఏమైనా కంబైన్డ్గా ఒక కనెక్షన్ కింద ఈ రోజులో రకరకాల ప్యాకేజీలు వస్తాయి, మార్చుకోగలను. సో మీరు ఖర్చులన్నీ ఒకసారి చూసుకున్నట్లయితే వీటిని ఎలా నేను ఆప్టిమైజ్ చేసుకోగలను అని మీరు ఆలోచించినట్లయితే మీకు ఖచ్చితంగా దారి కనిపిస్తుంది. నా సలహా ఏంటంటే ప్రతి ఒక్క మనిషి కూడా ఇది ఇలా ఒక మూడు నాలుగు నెలలు చేసినట్లయితే మీకు ఈజీగా మీ ఖర్చు, మీ యొక్క లైఫ్ స్టైల్ ఏమీ మార్చకుండా పది శాతం టెన్ పర్సెంట్ మీరు ఈజీగా తగ్గించవచ్చును. ఓకే, సో అయితే ఏంటంటే ఇందులో చాలా నిజాయితీ ఉండాలి. నిజాయితీగా అన్ని ఖర్చులు రాయాలి. రాసిన తర్వాత మీరే అనలైజ్ చేసుకున్నట్లయితే మీకే ఇందులో ఓ ఈ ఈ ఖర్చు డూప్లికేట్ అవుతున్నది అని తెలుస్తుంది. అంతేకాకుండా క్రెడిట్ కార్డు బిల్ వచ్చినప్పుడు క్రెడిట్ కార్డులో ఉన్నటువంటి ప్రతి లైన్ ఐటమ్ నేను ఆల్రెడీ ఇక్కడ ఎంటర్ చేశానా లేదా అని చూసుకోండి. ఒక్కొక్కసారి ఏమిటవుతుందంటే ఎప్పుడో ఏదో సబ్స్క్రైబ్ చేశాము, ఎప్పుడో నేను అలా మ్యూజిక్ ఏదో యాప్ది ఐఫోన్లో సబ్స్క్రైబ్ చేశాను, దాని మాన వాడు ఎప్పుడు ప్రతి నెల నాలుగు వందల రూపాయలు మూడు వందల యాభై రూపాయలు కొట్టేస్తున్నాడు, నాకు అసలు అదొక ఖర్చు అవుతున్నదని కూడా తెలియదు. అలా కొన్ని ఖర్చులు మీరు సడన్గా ఫైండ్ అవుట్ చేయొచ్చును. మీ క్రెడిట్ కార్డు బిల్ వచ్చినప్పుడు ఒకసారి క్రెడిట్ కార్డు బిల్లుని మీరు రాసుకున్నటువంటి అకౌంట్ని రెండింటి పక్క పక్కన పెట్టుకుని ఒకసారి వ్యాలిడేట్ చేసినట్లయితే అక్కడ కూడా మీరు కొన్ని ఖర్చులు తగ్గించడానికి అవకాశం ఉన్నది. అలాగే పార్టీ ఉన్నది, మీరు ఫ్రెండ్స్తో వెళ్తారు, ఓకే ఒకసారి వెళ్ళండి, నెలకు ఒకసారి వెళ్ళండి, కానీ ప్రతి వీకెండ్ వెళ్తున్నారా, అక్కడ ఏమైనా ఆదాయం చేయడానికి నాకు అవకాశం ఉందా? ఈ ఖర్చులన్నీ ఏమిటంటే నెససరీ ఎక్స్పెన్సెస్, డిస్క్రిషనరీ ఎక్స్పెన్సెస్ అంటాం. నెససరీ అంటే అంటే పాలు ప్యాకెట్ ఎలాగా కొనుక్కు తీరాల్సిందే తప్పదు, కూరలు కొనుక్కొని తీరాల్సిందే తప్పదు. కానీ వీకెండ్ వీకెండ్ మనం సినిమాకి వెళ్ళినప్పుడు మళ్ళీ సినిమా నుంచి రెస్టారెంట్కి వెళ్ళడం అవసరమా, లేకపోతే సినిమా నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి ఇంట్లో తినడం మంచిదా? లేకపోయినట్లయితే ప్రతి ఆదివారం మనము స్విగ్గీ ఆర్డర్ చేసేస్తున్నాము, ప్రతి శనివారం స్విగ్గీ ఆర్డర్ చేస్తున్నాము, అది చేయడం అవసరమా, అవసరం లేదా? ప్రతి ఖర్చు ఇది అవసరమా, ఇది అవసరం లేదా? Is it a necessity or is it a discretionary? అంటే ఇది తప్పకుండా చేయాల్సింది, ఇది అవాయిడ్ చేయగల అని మీరు ఆలోచించినట్లయితే మీకు ఈజీ. మీకు చాలా డబ్బులు ఉన్నాయి, మీరు అంబానీ అయితే సమస్య లేదు, మీరు అలాగనే ఖర్చు పెట్టవచ్చు. కానీ వాళ్ళు కూడా మనలాగే చాలా జాగ్రత్తగానే వాళ్ళ లెవెల్లో వాళ్ళు ఇవన్నీ చూసుకుంటారు. ఫస్ట్ స్టెప్ ఏమిటంటే ట్రాక్ చేయండి. సెకండ్ స్టెప్ మీరు దాన్ని ఎలా నేను ఆప్టిమైజ్ చేయగలను చూసుకోండి. మూడో స్టెప్ నాకున్న ఖర్చులు నేను పది శాతం తగ్గించగలనా లేదా అన్నది ఆలోచించండి. ఆ డబ్బులు మనం ఏమిటి చేయాలి, మిగతా ఖర్చులు అన్ప్లాన్డ్ ఎక్సెస్ ఎక్స్పెన్స్ మనం ఏమిటి చేయాలి, లాంగ్ టర్మ్కి ఏమి చేయాలి, షార్ట్ టర్మ్కి ఏమి చేయాలి, మూడింటికి మూడు డిఫరెంట్ స్ట్రాటజీలు ఉన్నాయి. ఈ స్ట్రాటజీల గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీతోటి మాట్లాడతాను. మీకు మా వీడియో నచ్చినట్లయితే స్టాండర్డ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేము ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మేము అమ్ముతాము, మ్యూచువల్ ఫండ్స్, ఇన్సూరెన్స్, ఎన్పిఎస్, తర్వాత కంపెనీ డిపాజిట్లు ఇవన్నీ కూడాను. మా మా ప్రోడక్ట్ గురించి ఫర్దర్ మీరు తెలుసుకోవాల్సిందంటే మీరు ఇక్కడ ఈ వెబ్సైట్కి వెళ్ళొచ్చును. అక్కడ మా ఫోన్ నెంబర్ ఉన్నది, మీరు మాకు వాట్సాప్ చేసినట్లయితే మీరు మేము కనెక్ట్ అవ్వచ్చు. Thank you very much. Thanks for listening.